మీద చిన్న చిత్తు పేపర్లో నలిగిపోయి పొట్లం విసిరేస్తే దాన్ని పట్టుకుని నేను మాట్లాడతాను. జనవాణి కార్యక్రమం జనవాణి కార్యక్రమం ఎలా వచ్చింది? ముఖ్యమంత్రి రోడ్లు విస్తరణకి, ఇంటి విస్తరణకి రోడ్లు వెడల్పు చేస్తుంటే ఉన్న ఇల్లు కూలగొడితే ఒక ఆడబిడ్డ వచ్చి, ఒక చెల్లి వచ్చి, అన్న నాకు ఇల్లు కొట్టి, వాలంటీర్ని అన్నా, నేను నేను వాలంటీర్ని నేను వాలంటీర్ని నేను వైసీపీ వాలంటీర్ని, మాకే దిక్కులేదని ఇల్లు కొట్టేసి ఇల్లు కొట్టేశారు, ప్రత్యామ్నాయం చూపించలేదంటే అమ్మాయి నాకు కంప్లైంట్ చేసిన మూడో రోజు నాలుగో రోజు బెదిరింపులు స్టార్ట్ చేశారు. ఎందుకు వెళ్ళావు నేను చంప అంటే వాళ్ళ అన్నయ్యకి బెదిరింపులు ఇచ్చారు, చంపేస్తామని చెప్పారు. ఏం జరిగింది అంటే ఒక పది రోజుల తర్వాత మళ్ళీ ఒక వా వా నెల రోజుల తర్వాత ఆ అమ్మాయి వచ్చి మళ్ళీ చాలా మంది ఇట్లా ఇంత జనం ఉంటే పార్టీ ఆఫీస్ దగ్గర అన్న అన్న ఇట్లా మాట్లాడితే తీసుకున్నాను. నాకు గుర్తుంది, అమ్మాయి చెప్పమ్మా నీ పేరేంటని, ఎందుకని పేపర్ తీసుకుంటే అన్న ఒకసారి నీతో మాట్లాడాలి ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాలు వెళ్తే దీనివల్ల నీకు ఏం ఆనందం వస్తుంది? దీనివల్ల అంటే నా కోరిక ఏంటంటే, నా విన్న విన్నపం ఇది, ప్రధానమంత్రి గారి మీద విసిరేశారు. ఉత్సాహం ఉండాలి కానీ ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు. నా రిక్వెస్ట్ ప్లీజ్. నా భయం వేసింది నన్ను. ప్రధానమంత్రి గారి మీద అందరూ ఎర్ర తువ్వాళ్ళు గబుక్కునే ఉత్సాహం విసిరేస్తుంటే, అరే ప్రపంచంలో అత్యంత పవర్ఫుల్ నాయకుడు, మనం తక్కువ చేయకుండా మనం ఆయన్ని గౌరవించాలి. మనం జెండాలు పట్టుకొని, నేను విషయాన్ని అర్థం చేసుకుంటా, నాకు తెలుసు సలసలసల కాగే రక్తం ఏం చేస్తా అన్న ఇటు చూడని చెప్పడం. మీరేం చేయాలి? తువ్వాళ్ళు ఇలా ఓపండి, తువ్వాళ్ళు ఓపండి, ఆనందం ఇసరటం వల్ల ఇసరటం వల్ల అది మన సంస్కారం కాదు. అది మటుకు దయచేసి నా రిక్వెస్ట్, మీ ఉత్సాహాన్ని కాదను. మళ్ళీ విషయానికి వద్దాం. ఆ బిడ్డ నా దగ్గరికి వచ్చి మాట్లాడాలి, చెప్పమ్మా ఏమైంది అంటే, వచ్చి నా దగ్గరికి ఏం చెప్పింది, అన్న ఆ రోజు నీ దగ్గరికి వచ్చి చెప్పాను కదన్నా, చెప్తే మా అన్న కనిపించట్లేదన్నా, మొన్న వారం రోజుల క్రితం మా అన్నని శవమై తిరిగి వచ్చారన్నా, ఒక ట్రైలర్ ఆటోలో పట్టుకొచ్చారన్నా మా అన్నని. ఏం జరిగిందమ్మా అన్న? అన్న ఆ రోజు నీకు వచ్చి కంప్లైంట్ చేయగానే చాలా బెదిరింపు కాల్స్ వచ్చినాయి అన్న, మా అన్నని బెదిరించారన్న. సాయంత్రం సండేకి వెళ్ళి ఆదివారం అన్న రోజున ఆదివారం ఇంటికి వెళ్ళి చేపలు కొనుక్కొస్తానని మార్కెట్కి వెళ్ళాడన్నా, ఇంటికి రాలేదన్న. మధ్యాహ్నం రాలేదన్నా, సాయంత్రం రాలేదు. నెక్స్ట్ డే ఇరవై నాలుగు గంటల తర్వాత నేను ఒంగోలుకి వెళ్ళిపోయానని ఫోన్ చేశాడంట. ఎందుకు వెళ్ళిపోయావు అన్నయ్య నా వాళ్ళ అన్నయ్య నా అమ్మాయి అడిగితే నేను చెప్తానులే చెప్తానులే అని అంటాడు.
డెబ్బై రెండు గంటల తర్వాత ఆ అబ్బాయి శవమై ట్రైలర్లో పట్టుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయారు. అమ్మాయి భయపడిపోయింది, తల్లి, ఆ బిడ్డ, వాళ్ళ అన్నయ్య అన్నం చంపేశారు. పోలీసులు దాని మీద రెస్పాన్స్ తీసి రెస్పాన్స్ ఇవ్వలేదు. నేను మాట్లాడితేనేమో తెలుసు కదా ప్రభుత్వం ఎలా ఉంటుందో, దాని మీద ఖాతరు చేయలేదు. నేను చెప్తున్నాను మీకు, ఆ కేసు తిరిగి రీఓపెన్ చేయిస్తాను. ఆ బిడ్డ ఏడుపు నేను మర్చిపోలేను, ఆ చెల్లెలు ఏడుపు నేను మర్చిపోలేను. రీఓపెన్ చేయిస్తాం ఆ కేసు. అలాగే అలాగే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, జనవాణి కార్యక్రమం అలా ప్రారంభమైంది. నేను వినటానికి రెడీగా ఉన్నాను. మన పశ్చిమ నియోజకవర్గం ఉంది, పశ్చిమ నియోజకవర్గం ఉంది, ఇక్కడ మనకి సమస్య ఉంది, మన నాయకుల్ని పంపిస్తాను. వెళ్ళిపోయిన నాయకులను వదిలేద్దాం, కొత్త నాయకులను తయారు చేస్తాం, మీలో నుంచి పుట్టిస్తాం నాయకుల్ని, మనం ఉన్న నాయకుల్ని ముందుకు పైకి తీసుకొస్తాం. మీ సమస్యకి మన ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతారు కొద్ది రోజుల్లోనే, మనకి జూన్లో నేను తీసుకెళ్తాను. ఆయన ఎలాగ చేస్తారు, ఆయనకి చెప్పక్కర్లా. కానీ ప్రత్యేకమైన అభ్యర్థన ఏదైనా ఉంటే జనసేన దృష్టికి తీసుకురండి. మీరు హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్నా, ఏ కులం, బీసీ, ఎస్టీ, కాపు, మీరు ఏ కులమైనా కానివ్వండి, మీకు అన్యాయం జరిగింది, నాకు ఇది కావాలి, ఈ సమస్య ఉంది అని మా దృష్టికి తీసుకురండి. భారతీయ జనతా పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి, తెలుగుదేశం నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. మేము వచ్చి మీకు నిర్విరామంగా నిస్వార్థంగా పనిచేయడానికి సిద్ధపడి ఈ రోజున వారాహి మీద మనకి వారాహి తల్లి ఆశీస్సులతో మీ ఎదుటిగా నిలబడి మేము మాట్లాడుతున్నాం, మీకు మాటిస్తున్నాం. అలాగే యువతకి ఫీజు రీయింబర్స్మెంట్ చేయలే, పదమూడు వందల రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు డబ్బు ఎలా వేస్ట్ అవుద్ది చెప్పండి? డబ్బు ఎలా వేస్ట్ అవుద్ది? రెండు వేల గొంతు పోద్ది, అరవకండి, గొంతు పోతుంది, మీరు అరిచి అరుపులు. రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రంగులు వేసేందుకు పదమూడు వందల కోట్లు గవర్నమెంట్ భవనాలకి. మీరు ఎప్పుడన్నా, మీరందరూ యువత కదా, మీరు ఆలోచించండి, ఎప్పుడన్నా కేంద్ర భవనాలకి పార్టీ మారినప్పుడల్లా కేంద్ర భవనాలకి పది దశాబ్దంగా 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 భారతీయ జనతా పార్టీ దేశాన్ని నడుపుతోంది. ఎప్పుడన్నా సరే ప్రభుత్వ భవనాలకి భారతీయ జనతా పార్టీ రంగులేయడం మీరు చూశారు, ఉన్నది కదా. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ భవనాలు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ భవనాలకి వైసీపీ రంగులేంటి?
డబ్బులు వేస్ట్ చేశారు అంటే వాళ్ళు ఇష్ట రాజ్యం. ఎందుకని మీరు ఈ రోజున వస్తున్నారు బయటికి, జెండా పట్టుకుని వస్తున్నారు. తల్లి నువ్వు వస్తున్నావు, నువ్వు ధైర్యంగా వస్తున్నావు. నీలాంటి ఆడబిడ్డలకి ధైర్యం ఇవ్వడానికి, నీలాంటి చెల్లెళ్ళకి ధైర్యం ఇవ్వడానికి, నీలాంటి యువతలకి యువతలకి నీకు గుండె ధైర్యం ఇవ్వడానికి జనసేన ఉంది. యువతకి ధైర్యం ఇవ్వడానికి మీ భవిష్యత్తు కోసం ఉన్నాను నేను. మేమందరం మీ భవిష్యత్తు కోసం కలిసి పోటీ చేయడానికి, మేము అండగా ఉండడానికి ఉన్నాం. ఏం చేయాలి? డబ్బు ఎక్కడ వేస్ట్ అవుతుంది? రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు జెండాలు దించడం, రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రంగులు మార్చడానికి. మద్యపాన నిషేధం విధిస్తామని చెప్పి ఏం చేశాడు? మద్యాన్ని అమ్మడం ప్రారంభించాడు. నలభై ఒక వేల కోట్లు. ఎవరు చనిపోయారు ఫస్ట్ ఇక్కడ? ప్రభుత్వం రాగానే ఎవరు చనిపోయారు? భవన నిర్మాణ కార్మికులు చనిపోయారు. ముప్పై తొమ్మిది మంది, దాదాపు నలభై పైచీలకు అఫీషియల్గా చనిపోయారు. దేనికి? ఇసుక అనే ముడి పదార్థాన్ని కూర్చోబెట్టి తప్పు జరిగిపోతుంది, బెటర్ ఇసుక పాలసీ అని చెప్పి గత ప్రభుత్వం కంటే కూర్చొని దాన్ని ఒక కంపెనీకి పెట్టేశారు. ఒక కంపెనీ జేపీ వెంచర్స్ అని పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, వైఎస్ జగన్ గారు వాళ్ళ కంపెనీకి వెళ్ళిపోయిన డబ్బు నలభై వేల కోట్ల రూపాయలు. ఆ డబ్బు ఎవరిది? మనది, మీది, మనది, మీ భవిష్యత్తుది. ఇసుక సహజ వనరులు అందరివి, ఏ ఒక్కరి సొత్తు కాదు. దాన్ని కొద్దిమంది డబ్బులు చేసుకోవడం కోసం అమ్మటానికి అడ్డగోలు అందరికీ అందుబాటులో ఉండాలి. అందుకనే మనం ఉచిత పద ఇసుక పథకాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మనం మనకి అల్పాదాయ వర్గాలందరికీ ఉచిత ఇసుక పథకాన్ని తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా యువతకి. నేను మీరు కనుక ప్రజాస్వామ్యాన్ని, మీరందరూ ఫిజి మీరు కామర్స్ చదువుకొని సివిక్స్ చదువుకొని ఉంటారు, హిస్టరీ చదువుకొని ఉంటారు, మీరు అందరూ బేసిక్ ఫండమెంటల్ రైట్స్ తెలుసు కదా నీకు, తెలుసమ్మా నీకు ప్రాథమిక హక్కులు తెలుసు కదా, నీకు అవగాహన ఉంది కదా. ప్రాథమిక హక్కులు చదువుకుని టెన్త్లోనూ ఇంటర్లో చదువుకుంటాం కదా. ప్రాథమిక హక్కులతో పాటు ప్రాథమిక బాధ్యతలు ఉంటాయి. ఇది నా హక్కు హక్కు అని మాట్లాడతాం, ప్రాథమిక బాధ్యతలు కూడా ఉంటాయి. నేను ప్రాథమిక బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రాథమిక హక్కుల కోసం పోరాటం చేస్తాను, మీకు అండగా నిలబడతాం. నేను కోరుకుంటున్న ఒక్కటే, రెండు వేల నలభై ఏడులో నీకు ఎంత ఉంటాయమ్మా? ఒక పద్దెనిమిది ఏళ్ళ, ఇరవై ఏళ్ళ, ట్వంటీ. రెండు వేల పంతొమ్మిదికి నీ వయసు ఎంత? పదిహేను ఏళ్ళు అంతే కదా. పదిహేను ఏళ్ళ నుంచి నువ్వు ఎంత వచ్చావు? ఇరవై ఏళ్ళకి వచ్చేసావు. నువ్వు నలభై ఏడుకు నువ్వు ఆలోచించు, నీ వయసు ఎంత అవుతుంది అంటే ఆల్మోస్ట్ ఒక ముప్పై ఎంత, ఇరవై మూడు. నువ్వు నలభైలోకి వచ్చేస్తావు, ఊహించుకో. ఐదు సంవత్సరాల కాలం గిరం తిరిగిపోద్ది. నా భయం ఏంటంటే మీరు చాలా బాధ్యతగా కాలం మీ భవిష్యత్తు కోసం ఆలోచించి ఓటేసుకోకపోతే, నా ఓటు పెద్ద విలువే ఉంది, నా ఓటు ఎవరికైనా వేసేస్తాను, అలా వేయకండి. నన్ను నా మాటలు కూడా గుడ్డిగా నమ్మద్దు, మీరు ఆలోచించండి నా మాటలు. దశాబ్దం నుంచి pawan kalyan అనే వ్యక్తి ఏమి సంపాదించుకున్నాడని రోడ్డు మీద నిలబడి అడ్డమైన సన్నాసుల చేత మాట అనిపించుకుంటున్నాను నేను.
మీకోసం, ఎందుకంటే మీకు ధైర్యం ఇవ్వడానికి వచ్చాను. మనం భయపడిపోతే ఎట్లా? మనం సమాజంలో రౌడీలకు భయపడిపోతే ఎట్లా? సగటు మధ్యతరగతి మనిషి భయపడిపోతే ఎట్లా? ధైర్యం ఉండాలి మనకి, ధైర్యం ఉండాలి. కులాల ఐక్యత ఎందుకు కోరుకున్నా? జనసేన ఏడు సిద్ధాంతాలు, కులాల ఐక్యత చాలా కీలకం. నేను ఇందాక టీవీ ఇంటర్వ్యూలు చెప్తా ఉన్నా, వ్యాపారం చేసేటప్పుడు అన్ని కులాలు నాకు కావాలి, సినిమా యాక్ట్ చేస్తా నేను, ఒక నా కులం అనుకుంటే నేను సంపాదించగలను, హిట్ అవుతుంది సినిమా. వ్యాపారం చేసేటప్పుడు నాకు అందరూ కావాలి, పని చేసుకునేటప్పుడు నా కులం అంటే కుదరదు. ఆ సంస్కృతి మారాలి. అన్ని కులాలకి సమాన ప్రాతినిధ్యం చాలా చాలా అవసరం. దాంతో అన్ని కులాల ఐక్యతని ప్రతి ఒక్కరు గుర్తించాలి. నేను గుర్తించాను. కులాలకు అతీతంగా ఈ రోజున నేను కూటమిని ముందుకు తీసుకెళ్తున్నాను. అది ఎందుకని నాకు అందరూ సమానం చాటి చెప్పడానికి, అన్ని మతాలు సమానం అని చాటి చెప్పడానికి. అందుకని దృష్టిలో పెట్టుకొని మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీరు ఓటు వేయండి. మే పదమూడున పొద్దున్నే ఎండ ఎక్కువ రాకముందే ఆరు గంటలకే స్టార్ట్ అవుతుందని మనం అడిగాం. ఆరు గంటల నుంచి పదకొండు లోపు మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఓట్లు వేసేయండి. డెబ్బై శాతం వేసేయాలి. మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. నేను నిలబడ్డా, ఓడిపోతే మాకు నాకు బాధ ఉండదు అనుకుంటున్నారా? అవమానం ఉండదు అనుకుంటున్నారా? కానీ అవమానాన్ని దాటి ఎందుకు నిలబడతామంటే, ఆశయం కోసం నిలబడ్డ వాడికి అవమానం ఉండదు, ఓటమి ఉండదు, ముందడిగే ఉంటుంది, గెలుపే ఉంటుంది. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా, నేను గెలుస్తున్నా. దశాబ్దం తర్వాత నన్ను నిలబెట్టారు. దశాబ్దం తర్వాత వచ్చి అన్నా నీకు అండగా ఉంటామని చెప్పారు. మీకు నేను మాటిస్తున్నా, మీ గళం, యువ గళం, యువత గళం అసెంబ్లీలో వినిపిస్తాం. మన బీజేపీ తరపున ఎమ్మెల్యే సుజనా వైఎస్ చౌదరి సుజనా చౌదరి గారు ఉన్నారు, బలంగా మాట్లాడతారు ఆయన. మీకోసం నేను నిలబడి ఉన్నా, బలంగా ఉండండి. వైసీపీ ఈరోజు జగన్ బాధపడతా ఉన్నాడు, అందరూ కలిసి ఆ నేను గొంతు వణుకుతోంది జగన్కి, అందరూ కలిసి ప్రతిపక్షాలని కుట్రపన్ని నన్ను ఓడిపోయింది, నన్ను ఓడించాలని చూస్తున్నాయి. నువ్వేం చేసావమ్మా? కాదయ్యా, నాకు బేసిక్ మౌలికమైన ప్రశ్న జగన్ అడగాలనుకుంటా, ప్రతిపక్షాలు ఉంది నేను గెలిపించడానికి.